ప్లాస్టిక్ తిని ఏటా మన దేశంలో చనిపోయే ఆవుల సంఖ్య ఎంత? పాల ప్యాకెట్ని కట్ చేసే దగ్గర నుంచి ఆర్డర్ చేసిన ఆహారం మిగిలిపోతే అదే డబ్బాతో డస్ట్బిన్లో పడేసే వరకు మనం తెలియకుండానే మూగజీవులకు ఎంతో నష్టం కలిగిస్తున్నాము. పాల ప్యాకెట్ను ఒక కొనలో కట్ చేస్తాం. అది భూమిలో కలవడానికి ఎన్నో ఏళ్లు పడుతుంది. అలాగే ప్లాస్టిక్ కవర్లలో ఆహారం పడేస్తే వీధుల్లో తిరిగే ఆవులు ఆహారం కోసం ప్లాస్టిక్ను కూడా తెలియకుండానే తింటున్నాయి. మన దేశంలో కేవలం వీధుల్లో ఆహారం తిని బతికే ఆవుల సంఖ్య దాదాపు ఐదు మిలియన్లుందని నివేదికలు చెప్తున్నాయి. వీటికి వేళకు నీళ్లు, ఆహారం ఇవ్వడానికి యజమానులు ఎవ్వరూ లేరు. కేవలం చెత్త డబ్బాల్లో ఉన్న ఆహారాన్ని తింటాయి. మనం తెలిసి తెలియక చెత్తలో వేసే ప్లాస్టిక్ వల్ల ఏటా యాభై వేల నుంచి లక్ష వరకు ఆవులు చనిపోతున్నాయి. ఒక్కో ఆవు కడుపులోంచి పది కేజీల నుంచి డెబ్భై కేజీల వరకు ప్లాస్టిక్ తీసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ భూమి మీద ప్రాణం ఉన్న ప్రతి జీవికి బతికే హక్కు ఉంటుంది. మనిషిగా పుట్టిన మనకు వాటికన్నా కాస్త ఎక్కువే. అలా అని ఈ భూమి మీద మనతో పాటు బతుకుతున్న మూగజీవులకు నష్టం చేయకూడదు కదా. వాటికి పిలిచి ఆహారం పెట్టకపోయినా పర్వాలేదు. ఇలా ప్లాస్టిక్ని ఎక్కడ పెడితే అక్కడ వేసి మాత్రం వాటి ఆరోగ్యాన్ని దెబ్బతీయొద్దు అంటున్నారు జంతు ప్రేమికులు. అపార్ట్మెంట్స్ పక్కన ఎక్కడైనా ఖాళీ స్థలం ఉంటే కుప్పలు కుప్పలుగా చెత్తను పోసేస్తూ ఉంటారు. అది చెత్త వేసే ప్లేస్ కాదు. అయినా సరే అపార్ట్మెంట్స్ నుంచి పైన ఫ్లోర్స్ నుంచి మిగిలిపోయిన చెత్తనంతా ఆహారాన్ని కావచ్చు, ఇతర పదార్థాలను ఏమైనా కావచ్చు, కవర్లలో కట్టి కింద పడేస్తూ ఉంటారు. నోరు లేని ఆవులు, కుక్కలు, ఇతర జీవరాశులు ఆ ఆహారాన్ని అలాగే కవర్లతో పాటు తినేస్తూ ఉంటాయి. దీనివల్ల నోరు లేని ఆ మూగ జీవుల ఆరోగ్యం ఎంతగా దెబ్బతింటుందో ఎవ్వరూ పట్టించుకోరు. నగరాల్లో సంవత్సరానికి అరవై రెండు మిలియన్ టన్నుల చెత్త ఉత్పత్తి అవుతూ ఉంటే దానిలో ముప్పై ఒక్క మిలియన్ టన్నుల చెత్త ఇలా ఖాళీ ప్లేసుల్లో పడేసేది మాత్రమే ఉందట. మున్సిపాలిటీకి వెళ్ళేది సగం మాత్రమే అని అర్థమవుతోంది కదా. అంటే ఎంత నిర్లక్ష్యంగా ఎక్కడ పడితే అక్కడ చెత్తను ఎలా పడేస్తున్నారో తెలుస్తోంది కదా. గత ఏడాది ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో ఒక ఆవు పొట్టలోంచి అరవై కేజీల ప్లాస్టిక్ని తీశారు. పాపం అది చికిత్స జరుగుతుండగానే చనిపోయింది. ఒడిస్సాలో ముప్పై కేజీల ప్లాస్టిక్ను ఆవు కడుపులోంచే తీశారు. హర్యానాలో డెబ్భై ఒకటి, పూణేలో ఎనభై కేజీలు. ఇవన్నీ బయటకొచ్చిన లెక్కలే, వెలుగులోకి రానివి వేలల్లోనే ఉన్నాయి.
వీధుల్లో తిరిగే ఆవులను కాపాడేందుకు మన దేశంలో ఎన్నో ఎన్జిఓలు కృషి చేస్తున్నాయి. ఢిల్లీకి చెందిన People for Cattle in India అనే ఎన్జిఓ సంస్థ వీధుల్లో కడుపులో ప్లాస్టిక్తో బాధపడుతూ తిరుగుతున్న ఆవులను గుర్తించి వాటి కడుపులో ఉన్నటువంటి ప్లాస్టిక్ను తీసి తిరిగి సురక్షితంగా గోశాలకు తరలిస్తోంది. ఇప్పటి వరకు ఈ సంస్థ ఎనిమిది వేలకు పైగా ఆవులనే రక్షించింది. అలాగే క్యాటిల్ ఇండియా ఫౌండేషన్ అనే ఎన్జిఓ కూడా గోవులను రక్షిస్తోంది. ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందలకు పైగా ఆవులకు మెడికల్ కేర్ అందించి వాటిని సురక్షితంగా గోశాలలకు తరలించింది. ఇంకా గోశాల నెట్వర్క్ ఇండియా అనే ఎన్జిఓ సంస్థ కూడా దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు సుమారు వెయ్యికి పైగా గోశాలలను నిర్వహిస్తోంది. గాయపడి వీధులలో తిరుగుతున్న ఆవులను గుర్తించి వాటికి తక్షణమే వైద్య సహాయం అందించి వాటిని సురక్షితంగా గోశాలలకు తరలిస్తోంది ఈ సంస్థ. ఆంధ్రప్రదేశ్కు చెందిన Karuna Society for Animals and Nature అనే స్వచ్ఛంద సంస్థ ప్లాస్టిక్ కౌ ప్రాజెక్ట్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ప్లాస్టిక్ తిని అనారోగ్యానికి గురైన ఆవులను గుర్తించి వాటికి చికిత్స అందించి వాటిని రక్షిస్తోంది. అలాగే ప్లాస్టిక్ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాల్ని చేపడుతోంది. ఎన్జిఓలు మాత్రమే పూనుకుంటే తీరే సమస్య కాదిది. మార్పు మనలో రావాలి. చెత్త నిర్వహణపై శ్రద్ధ పెట్టాలి. కవర్లలో కట్టి ఆహారాన్ని పడేసే ముందు అవి తిని చనిపోయే ఆవులను ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వాటిని బలి తీసుకోకుండా బతికే హక్కును మనం ఇవ్వలేమంటారా అని ప్రశ్నిస్తున్నారు జంతు ప్రేమికులు.